ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణ ధనిక రాష్ట్రమని, కేసీఆర్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్ర ఖజానాను దివాలా తీశారని మాజీ మున్సిపల్ ఛైర్మన్ గాడిపల్లి భాస్కర్ విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుతం లోటు బడ్జెట్లో ఉన్న రైతుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసిందన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలతో రాష్ట్ర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. గజ్వేల్ నియోజకవర్గంలోని ఓ నాయకుడు పూటకో పార్టీ మారుతూ సీఎం రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నాడని మండిపడ్డారు. నియోజకవర్గంలోని ప్రజలంతా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్ నుండి జడ్పీ చైర్మన్ వరకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరారు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 2 లక్షల రుణమాఫీ అనేది ఇవాళ రైతుల ముఖాలలో ఆనందం కనబడుతున్నది. అలాగే ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిజంగా తెలంగాణ ఆడపడుచులందరూ కూడా ఈరోజు ఎంతో సుఖ సంతోషాలుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఉచితంగా బస్సు ప్రయాణం చేయడం అనేది ఒక దేశంలోనే మన రాష్ట్రం ముందుంది. దానికి మహిళలందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి ఎంతో మద్దతు పలుకుతున్నారు. అలాగే ఈరోజు గ్యాస్ సిలిండర్ ధర 500కే గ్యాస్ సిలిండర్ అందించిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. ఒక యువ నాయకుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఎలా ముందుకెళ్తున్న సంగతి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఆయన వచ్చి 11 నెలలు కూడా కాలేదు. ఈరోజు మన గత పరిపాలించినటువంటి హరీష్ రావే కానీ కేటీఆరే కానీ వీళ్ళందరూ కూడా అభివృద్ధిని ఆటంకపరుస్తూ ఈరోజు ఎన్నో విమర్శలకు దారితీస్తున్నారు. నిజంగా 10 సంవత్సరాలలో ముందు మన 2014లో తెలంగాణ వచ్చినప్పుడు మన రాష్ట్రము అది హైదరాబాద్ మనకు వచ్చినందువల్ల ధనిక రాష్ట్రంగా దేశంలోనే ముందున్న సంగతి తెలుసు. అలాంటి ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా 7 లక్షల కోట్ల అధిక భారాన్ని, రుణ భారాన్ని కూడా మన గత ప్రభుత్వం మన ప్రజల మీద మోపిన సంగతి తెలుసు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తము ధనము కూడా ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబం వద్దనే ఉన్న సంగతి కూడా ప్రజలందరూ గ్రహించే మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించి ఈరోజు ప్రజల చెంతకు తీసుకొచ్చిన ఘనత కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలదే.